అక్కినేని కుటుంబంలో మరోసారి పెళ్లి బాజాలు మోగనున్నాయి. హీరో Adivi Sesh అలానే నాగార్జున మేనకోడలు సుప్రియ గారు గత కొంతకాలంగా ప్రేమలో ఉంటూ లివింగ్ రిలేషన్లో ఉంటున్నారనే వార్తలు వస్తున్నాయి. అయితే వీరిరువురు త్వరలోనే పెళ్లి పీటలెక్కబోతున్నారని అక్కినేని కుటుంబ సన్నిహితుల నుంచి బలంగా వినిపిస్తుంది. అయితే రీసెంట్గా అఖిల్ తనకంటే తొమ్మిది సంవత్సరాల పెద్దదైన జైనాబ్ని వివాహం చేసుకోవడంతో ఇలా అక్కినేని ఇంట ప్రేమకి పెళ్లికి వయసు అడ్డేం కాదన్నట్టుగా సుప్రియ గారు తనకంటే ఎనిమిదేళ్లు చిన్నవాడైన అడవిశేష్తో తన ప్రేమని వివాహ బంధంగా మార్చబోతున్నారట. Adivi Sesh జూనియర్ ఆర్టిస్ట్ నుంచి ప్రామిసింగ్ హీరోగా ఎలా ఎదిగాడు? తను సినీ అవకాశాల కోసమే అలానే తన డబ్బు కోసమే సుప్రియ గారిని వివాహం చేసుకుంటున్నారా? ఇప్పటికీ ఇరవై ఏళ్ల కూతురున్న సుప్రియ గారు అడవిశేష్తో వివాహానికి అక్కినేని కుటుంబాన్ని ఎలా ఒప్పించారనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సుప్రియ గారు ప్రస్తుతం అన్నపూర్ణ స్టూడియోస్ బాధ్యతలన్నీ తనే నిర్వహిస్తున్నారు. అయితే పంతొమ్మిది వందల తొంభై ఆరులో రిలీజ్ అయిన అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి మూవీలో హీరోయిన్గా నటించి మంచి విజయం సాధించినప్పటికీ సినిమాలపై పెద్దగా ఆసక్తి లేకపోవడంతో ఇక తర్వాత సినిమాల్లో నటించలేదు. అడవిశేష్ సన్నీ చంద్రన్ అలియాస్ అడవిశేష్ అడవిచంద్ర భవానీ దంపతులకు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో హైదరాబాద్లో జన్మించారు. ఈయనకు ఒక సిస్టర్ కూడా ఉంది. ఇక అడవిశేష్ ఫాదర్ అడవిచంద్ర గారు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో హైదరాబాద్లో డాక్టర్గా పనిచేసేవారు. ఇక ఆర్థికంగా స్థిరపడటం కోసం ఫ్యామిలీ మొత్తం యుఎస్కి షిఫ్ట్ అవ్వటం, ఇక అక్కడే డాక్టర్గా సేవలు అందించడానికి కుదరకపోవడంతో ఇక ఒక రెస్టారెంట్ని స్టార్ట్ చేసి తను తన భార్య చూసుకునేవారు. ఇక అడవిశేష్ బాల్యం మొత్తం ఫారిన్ కంట్రీస్లోనే జరగటం, తన స్కూలింగ్ కూడా కాలిఫోర్నియాలో కంప్లీట్ చేశాడు. అయితే చదువుకునే రోజుల నుంచి చిన్నప్పటి నుంచి తనకి సినిమాల్లో నటించాలనే ఆసక్తి ఎక్కువగా ఉండేది. దానికి కారణం అడవిశేష్ ఎక్కువగా జేమ్స్ బాండ్ మూవీస్ చూసి తను కూడా అలానే హీరో అవ్వాలని కలలు కనేవాడట. ఇక తను ఇంటర్ కంప్లీట్ చేసిన తర్వాత సినిమాల్లోకి రావాలని ప్రయత్నించగా పేరెంట్స్ ఒప్పుకోకపోవడంతో అయినా కూడా తను హీరో కావాలనే ప్రయత్నిస్తూ శాన్ ఫ్రాన్సిస్కోలోని స్టేట్ ఆఫ్ యూనివర్సిటీలో మాస్ మీడియా కోర్సులో జాయిన్ అయ్యి యాక్షన్ డైరెక్షన్ ఫిల్మ్ మేకింగ్లో శిక్షణ తీసుకోవటం మొదలుపెట్టారట. ఇక అదే సమయంలో డైరెక్టర్ శ్రీను వైట్ల గారు సొంత మూవీ తీయాలనుకోవటం, ఇక మూవీ మేకింగ్ ప్రాసెస్లో యుఎస్ఏకి వెళ్ళటం, అక్కడ ఆడిషన్స్ నిర్వహించగా నటీనటుల కోసం అడవిశేష్ కూడా ఆడిషన్ ఇవ్వటంతో శ్రీను వైట్ల గారికి నచ్చి అడవిశేష్ గారిని రెండు వేల రెండులో రిలీజ్ అయిన సొంత మూవీలో హీరోయిన్ నమిత గారికి ఫియాన్సీ క్యారెక్టర్లో చిన్న రోల్లో నటి నటించే అవకాశం వచ్చింది అడవిశేష్కి. అయితే ఆ సినిమా హిట్ అయినప్పటికీ ఆ రోల్కి తనకు పెద్దగా ప్రాముఖ్యత లేకపోవడంతో పెద్దగా సినీ అవకాశాలు రాలేదు. ఇక హీరో అవ్వాలనే ఆశ తనలో ఉండిపోవటంతో ఇక యుఎస్ఏ నుంచి రెండు వేల ఏడులో హైదరాబాద్ చేరుకొని హీరోగా తన అదృష్టాన్ని పరీక్షించుకోదలిసిన దాదాపు రెండేళ్ల పాటు తిరిగినప్పటికీ ఏ అవకాశాలు కూడా రాకపోవడంతో ఇక ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందులు పడుతున్న సమయంలో జూనియర్ ఆర్టిస్ట్గా కూడా నటించాడట. అయితే ఇది ఇలా ఉండగా తన కజిన్ అయిన డైరెక్టర్ సాయి కిరణ్ గారు కృష్ణుని హీరోగా పెట్టి వినాయకుడు అనే మూవీ తీస్తున్నారని తెలుసుకొని అక్కడికి వెళ్ళగా తనకి అసిస్టెంట్ డైరెక్టర్గా అవకాశం ఇచ్చారట.
ఇక ఆ మూవీలో కొంచెం టెక్నికల్ నాలెడ్జ్ని కూడా నేర్చుకున్న తర్వాత ఇక డైరెక్షన్లో మెలకువలు నేర్చుకొని తను హీరోగా కానీ డైరెక్టర్గా కానీ తనను తాను ప్రూవ్ చేసుకోవాలని తన తల్లిదండ్రుల సపోర్ట్తో యుఎస్ఏ వెళ్ళిపోయి అక్కడ కర్మ అని ఒక మూవీని తీశారు. అయితే ఆ మూవీ పెద్దగా ఆశించిన ఫలితాన్ని ఇవ్వకపోవడంతో ఇక ఆ టైంలో ఫైనాన్షియల్గా చాలా నష్టపోయారట అడవి శేష్ గారు. ఇక ఆ తర్వాత తనకి పంజా మూవీలో నెగటివ్ షేడ్స్ ఉన్న ఒక క్యారెక్టర్ దొరకటంతో ఇక ఆ మూవీలో నటుడిగా మంచి గుర్తింపు వచ్చినప్పటికీ మూవీ ఆఫర్స్ తర్వాత కూడా రాకపోవడంతో ఇక తన ఫ్రెండ్స్ సపోర్టుతో దాదాపు రెండున్నర కోట్లు పెట్టి తనే హీరోగా రెండు వేల పదమూడులో కిస్ అనే మూవీని తీశాడు. అయితే ఆ మూవీ కూడా బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టడంతో ఇక ఫైనాన్షియల్గా మరింత ఇబ్బందుల్లో ఉన్న సమయంలోనే బాహుబలి మూవీలో రానా కొడుకు పాత్రలో తనకు అవకాశం రావడంతో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారట. ఇక అయినా కానీ తర్వాత Balupu, Run Raja Run, Ladies and Gentlemen వంటి మూవీస్లో నటించినప్పటికీ కేవలం తను సపోర్టింగ్ యాక్టర్గానే మిగిలిపోయారు. ఇక అదే తరుణంలో క్షణం మూవీలో హీరోగా నటించటం తన సొంత కథ కావటంతో దాదాపు పీవీపీ సంస్థ వారు రెండు కోట్ల బడ్జెట్తో తెరకెక్కించిన ఈ మూవీ రెండు వేల పదహారులో రిలీజ్ అయి పన్నెండు కోట్ల కలెక్షన్లు సాధించడంతో ఇక తను హీరోగా గూఢాచారి మూవీని కూడా తనే సొంతగా స్నేహితులతో కలిసి నిర్మించాలని డిసైడ్ అయ్యాడట. అయితే ఇక ఆ మూవీలోనే సుప్రియ గారు కూడా నటించటం ఆ టైంలోనే ఇక గూఢచారి మూవీ అనుకున్న దానికంటే ఎక్కువ బడ్జెట్ కావటంతో ఆ సమయంలోనే సుప్రియ గారు అడవిశేష్ గారికి ఫైనాన్షియల్గా అలాగే మోరల్ సపోర్ట్ ఇస్తూ ఆ మూవీ కంప్లీట్ అయ్యేదాకా అన్ని పనులు తానే దగ్గరుండి చూసుకోవటంతో ఇక ఆ టైంలోనే అడవిశేష్ అలానే సుప్రియ గారి మధ్య ప్రేమ చిగురించిందని, ఆ ప్రేమ కాస్త రిలేషన్గా మారి త్వరలో పెళ్లి పీటలు ఎక్కబోతుందని తెలుస్తుంది. అయితే సుప్రియ గారికి చరణ్ రెడ్డి అనే వ్యక్తితో వివాహం జరగటం, అయితే వీరికి ఒక పాప కూడా ఉంది. కానీ చరణ్ గారు రెండు వేల పన్నెండు మార్చి పంతొమ్మిదిన హార్ట్ అటాక్తో చనిపోవటంతో ఇక అప్పటి నుంచి సుప్రియ గారు ఒంటరిగానే తన కూతుర్ని చూసుకుంటూ జీవిస్తున్నారు. ఇక ఇన్నాళ్లకు సుప్రియ గారు తన ఏడేళ్ల ప్రేమను ఏడడుగుల బంధంగా మార్చుకోవాలని అడవిశేష్తో తన వివాహానికి కుటుంబ సభ్యులను అలానే తన కూతుర్ని కూడా ఒప్పించి పెళ్లిపీటలు ఎక్కబోతున్నారు. ఇక హీరోగా అడవిశేష్ కూడా తనకి గూఢచారి మూవీ నుంచి ఇప్పటి వరకు తనకి సపోర్ట్గా నిలిచిన సుప్రియ గారితో పెళ్లిపీటలు ఎక్కబోతున్నాడని, ఇక త్వరలోనే వీరు పెళ్లి ముహూర్తం కూడా ఫిక్స్ చేయనున్నారట.